ప్రజలకు మంచి జరిగితే మంచి జరిగిందని, చెడు జరిగితే చెడు జరిగిందని చెప్పే వ్యక్తి ప్రముఖ దర్శకుడు నటుడు ఆర్ నారాయణ మూర్తి. నేను ఏ పార్టీకి చెందిన వ్యక్తిని కాదని ప్రముఖ దర్శకుడు నటుడు ఆర్ నారాయణ మూర్తి స్పష్టం చేశారు. ఈరోజు సోమవారం కాశీబుగ్గలో ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వాలు ప్రజలకు ఏమైనా మేలు చేస్తే తప్పనిసరిగా వారి గురించి చెప్పుకోవాలన్నారు. ఈ ప్రాంత ప్రజలు కిడ్నీ మహమ్మారితో వేలాది మంది పిట్టలు మన కళ్ల ముందే రాలిపోతున్నారు. పిట్టల్లాగా మన కళ్ళ ముందే రాలిపోతున్నారు. ఈ కిడ్నీ మహమ్మారిపై పవన్ కళ్యాణ్ అప్పట్లో చాలా పెద్ద యుద్ధం చేశారని, దానికి స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్స్ కు ప్రతిపాదన పంపించారు. అప్పుడు చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ శుద్ధ జలాల ప్లాంట్స్, కిడ్నీ డయాలసిస్ సెంటర్లను ఏర్పాటు చేశారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక కిడ్నీ రీసెర్చ్ సెంటర్ నిర్మించి ఓపెనింగ్ చేశారు. ఇది చాలా మంది నిర్ణయమని ఉద్దాన ప్రజలంతా అతని ధన్యవాదాలు తెలపాలని తెలియజేశారు. అలాగే ఏడు వందల కోట్లతో మంచినీరు ప్రాజెక్టు సుమారు ఎనిమిది వందల గ్రామాలకు నీటిని అందించారని తెలియపరిచారు. ఏ ప్రభుత్వాలైనా ప్రజలకు న్యాయం చేయాలని, ప్రజల కోసమే పనిచేయాలని మీడియా ముఖంగా తెలియపరిచారు.
పలాస అంటే మోదుగు చెట్లు. సో మోదుగు చెట్లు ఉన్న ప్రాంతం పలాస, అందుకని ఈ ఊరి పేరు పలాస అని పేరు వచ్చింది. అలాంటి మోదుగు పూల మోదుగు చెట్ల సువాసనతో మహాతల్లి ఈ పలాసలో ఈవేళ మనం ఈ ప్రెస్ మీట్ పెట్టుకున్నాం. వచ్చిన పాత్రికేయ మిత్రులందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. పెద్దలు డాక్టర్ కృష్ణమూర్తి గారికి, పెద్దలు శ్రీ రుద్రమూర్తి గారికి, పెద్దలు డాక్టర్ ఖగేశ్వరరావు గారికి, పెద్దలు శ్రీ బాలాజీ గారికి, అందరికీ నా వందనాలండి. మిత్రులరా, ఇది ఎన్నికల టైము. మళ్ళా ఈ హాస్పిటల్ గురించి ఎవరో వస్తారు, ఏదో చెప్తారు, మళ్ళా పల్లా ప్రభుత్వానికి ఫేవర్గా మాట్లాడతారు, లైక్ this like this, అందులో ఇది ఒక భాగం అనే నోషన్తో మాత్రం మీ అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా, ఉండొద్దు. మేము ఏ పార్టీ కాదు, కానీ ఎవరైనా మంచి చేస్తే మాత్రం చెప్పుకునే మనుషులం. సత్యాన్ని చెప్పాలి, సత్యాన్ని గౌరవించాలి. ఎనీ గవర్నమెంట్ మంచి చేస్తే మనం హేల్ చేయాలి, కీడు చేస్తే వ్యతిరేకించాలి. అందులో భాగంగా మన పెద్దలు డాక్టర్ కృష్ణమూర్తి గారు, మీకు తెలుసు, సోంపేట ఉద్యమంలో బ్రహ్మాండంగా ఆయన నాయకుడు రోల్ ప్లే చేశాడు. ఆ ఉద్యమాలు నేను వచ్చా, అక్కడ మీటింగ్లో మాట్లాడా, కాకరాపల్లిలో మాట్లాడా. ఆ ఉద్యమంలో పాల్గొనడం కాకుండా పీపుల్స్ వార్ అనే సినిమా కూడా తీశా, మీరందరూ ఆదరించారు. మముగన్న మాయమ్మ ఉత్తరాంధ్రమ్మ ఉత్తరాంధ్రమ్మ, సిరులు గల్లా తల్లి మా అమ్మ తల్లో ఉద్దానమమ్మ అంటూ శ్రీకాకుళ గొప్పతనం, ఉత్తరాంధ్ర గొప్పతనం ఆ పాటలో చెప్పారు. కానీ అలాంటి ఉద్దానం, అయ్యా క్షమించండి, ఎవరు ఫోన్ మాట్లాడుతున్నారు ఇక్కడ, సార్ ప్లీజ్.
దయచేసి బయటకు వెళ్ళి మాట్లాడండి. ఉద్దానంలో ఈ కిడ్నీ బాధితుల గురించి ఎక్కువ మంది పేషెంట్లు మన కృష్ణమూర్తి గారి హాస్పిటల్కి, డాక్టర్ శివాజీ గారి హాస్పిటల్కి, వర్ధిత ఒక హాస్పిటల్, ఇక్కడ మన ఖగేశ్వరరావు గారు, ఇక్కడ డాక్టర్ మల్లేశ్వరరావు గారు, ఇలాంటి పెద్దలందరూ కూడా చాలామందిని పేషెంట్లు చూసి ఏంటి వీళ్ళలో ఉన్న జబ్బు, ఎందుకు ఇలా వస్తుంది, ఎందుకు ఇలా తెల్లబారిపోతున్నారు, ఎందుకు ముఖం మొత్తం శరీరం బరువుకుపోతుంది, ఎందుకు ఇలా మరణాలు జరుగుతున్నాయి అని వాళ్ళు అనేక రకాలుగా కృషి చేసి, ఇది చేసి, టెస్టులు చేసి, ఎంతమందిలో బరంపురం పంపిస్తూ, మరెంతమందిలో విశాఖపట్నం పంపిస్తూ, డయాలసిస్ చేస్తూ ఇన్ని అష్టకష్టాలు పడుతున్న దశలో దీనికి ఒక పరిష్కార మార్గం కావాలి అని మీ నాయకత్వంలో ఆనాడే ఈ పెద్దలందరూ కలిసి ఒక మెడికల్ అసోసియేషన్ ద్వారా దాన్ని ఉద్యమ రూపాన్ని చేపట్టడం. అప్పుడు డాక్టర్ మల్లేశ్వరరావు గారు, అప్పుడు ఎర్రన్నాయుడు గారి నాయకులు, ఆయన రిక్వెస్ట్ చేయడం, ఆయన వచ్చి ఇక్కడ ఉద్దానంలో ఒక వాటర్ ఫెసిలిటీ కనుక్కోవడం, పెట్టడం. ఆ తర్వాత ఈ పెద్దలే మళ్ళా డాక్టర్ పిల్లి కృపారాణి గారిని విజ్ఞప్తి చేయడం, ఆవిడ ఎంపీ అప్పుడు ఢిల్లీలో ఆవిడ మళ్ళా ప్రశ్నించడం ఉద్దానం గురించి. అక్కడ వారు కేంద్ర ప్రభుత్వం వాళ్ళు జస్ట్ ముప్పై లక్షలు మాత్రమే శాంక్షన్ చేయడం, తర్వాత నిధులు లేవని ఆపేయడం. ఆ తర్వాత మళ్ళా పెద్దలు కాంగ్రెస్ నాయకులు నరేష్ అగర్వాల్ కుమార్ గారు వారిని మీరు కలవడం, వారు కొంత చేయడం, ఇలా ఒక దశలో వెళ్తున్న దశలో నిజం చెప్పాలంటే ఫస్ట్ మీ జర్నలిస్ట్ మిత్రుడే టీవీ నైన్ జాఫర్ సాబ్, he played very big role, very big role. ప్రపంచాన్ని చాటి చెప్పాడు. అలాగే ఈనాడులో కథనాలుగా వార్తలు వచ్చాయి, ప్రపంచాన్ని చాటి చెప్పారు. అలాగే వీరు చేస్తున్న ఉద్యమం గురించి కానీ, ఇన్స్టిట్యూషన్ గురించి కానీ ఇంత కృషి వల్ల ఓ డాక్టర్ రవిరాజు గారు, ఓ కళ్యాణ్ చక్రవర్తి గారు, ఓ వేణుగోపాల్ గారు, ఓ శ్రీనివాసరావు గారు, ఈ మహానుభావులు మొత్తం అనేక చోట్ల అనేక సెమినార్లు జరిపించి ప్రపంచ పరాన్ని తెలియజేశారు. So the battle is going on like this. ఇలాంటి దశలో పవన్ కళ్యాణ్ గారు he played very big role, wonderful role. ఆయన రావడం, న్యాయం జరగాలి, ఉద్దానంలో ఎవరో కూడా కిడ్నీ బాధితులు చనిపోకూడదు, ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి అని నిజంగా ఆయన పోరాటం చేయడం, దానికి స్పందించి చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ సుజల స్రవంతి దాని బేస్ మీద సమ్ వాటర్ ఫెసిలిటీస్ కానీ, డయాలసిస్ సెంటర్ కానీ దగ్గర దగ్గర ఉన్నారు ఎన్నో ఆయన చేయడం తెలుగు పార్టీలో. ఇలా going on going on like this is going on. కానీ ఏదైతే మెయిన్ మూలాలు ఉన్నాయో ఆ మూలాలు అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఏ మనిషి అయినా ఆరోగ్యం ఉండాలంటే మనం తినే తిండి, పీల్చే గాలి, తాగే నీరు మోస్ట్ ఇంపార్టెంట్. ఇక్కడ it's became globalization, it's became mechanization. ఈ దశలో ప్రపంచ కుగ్రామం అయిపోయింది. ఒక గ్లోబల్ లాంగ్వేజ్ కాబట్టి that is English.
ఆ ఇంగ్లీష్ వస్తే మేము పాస్ అవుతున్నాం ప్రశ్నాపత్రాలు. Because మాకు వచ్చిన ప్రశ్నాపత్రాలు కూడా ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ ఇంగ్లీష్లో ఉన్నాయి, తెలుగులో లేవు. మేము తెలుగు మీడియం కాదు, ఇంగ్లీష్ మాకు రాదు. సో ఎవరైతే బిఏలు, బీకామ్లు, ఎంఏలు, ఎంకామ్లు, ఎంఎస్సీలు చేశారో, తెలుగు మీడియంలో చదివారో వాళ్ళందరికీ ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ ఇంగ్లీష్లో ప్రశ్నాపత్రం ఉండడం వల్ల we fail. ఎవరికైతే ఇంగ్లీష్ మీద పట్టుందో, ఎవరైతే ఇంగ్లీష్ నేర్చుకున్నారో వాళ్ళు మాత్రం రాయగలిగారు, పాస్ అయ్యారు. వాళ్ళు ఏమయ్యారు? They became I A S, I P S, doctors, engineers, scientist, what not everything. ఎవరైతే తెలుగు మీడియం చేసి పాస్ అయ్యారు, పాస్ అవ్వకుండా ఫెయిల్ అయ్యారో వీళ్ళేమయ్యారు, మేమేమయ్యాం? ప్యూన్లమి, అటెండర్లమి, గుమస్తాలమి, ఈ భారతదేశ సార్వభౌమతను కాపాడే జై జవాన్లు అయ్యాం, ఈ దేశ ఇంటర్నల్ సావరెంటీ కాపాడే పోలీసులు అయ్యాం. సో విద్య ద్వారా సామాజిక న్యాయం వస్తుందని బాబాసాహెబ్ అంబేద్కర్ మహానుభావుడు చెప్పాడు. కానీ because of this Telugu medium and English medium అనే రెండు కోణాలు ఉండడం వల్ల సామాజిక న్యాయం జరగలేదు సరేదా, అంతరాలు ఇంకా పెరిగిపోయాయి. ఈ అంతరాలు పెరిగిపోవడం ఉండాలంటే అందుకే మహాత్మా జ్యోతిరావు పూలే చెప్పాడు మహానుభావుడు, భారతదేశానికి, నా జాతికి, నా ప్రజలకి, నా పీడిత ప్రజానీకానికి ఓ భగవంతుడా ఇంగ్లీష్ నేర్పించన్నాడు ఆయన మహాత్మా జ్యోతిరావు పూలే. ఎంత గొప్పవాడైనా, ఎవరా మహానుభావుడు? బాబాసాహెబ్ అంబేద్కర్కి ముగ్గురు inspiration. One is Gautam Buddha, another one is Kabir Das, third one is Mahatma Jyotirao Phule. Mahatma Gandhi కంటే ముందు మహాత్ముడు ఆ మహానుభావుడు సావిత్రిబాయి పూలే. వాడు చేసిన కాంట్రిబ్యూషన్ ఎడ్యుకేషన్ పరంగా అనన్య సామాన్యం. అలాగన్నాడు భగవంతుడా నా జాతి ఇంగ్లీష్ నేర్పుకున్నాడు ఆయన. పెరియార్ రామస్వామి నాయకుడు ఏమన్నాడు? నా తమిళియన్స్కి మీరు చెప్పండి, నా మాతృభాష కావాలి తమిళం, తమిళంతో పాటు ఇంగ్లీష్ కావాలి కానీ హిందూ రుద్దొద్దన్నాడు పెరియార్ రామస్వామి నాయక్ గారు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమన్నాడు? ఇంగ్లీష్ భాష రాను రాను తల్లో ప్రైవేటు దవాఖానకు, రాను రాను తల్లో ప్రైవేటు స్కూల్కి అనే రోజులు పోయి, అనే రోజు ఆ రోజుల్లో రాను రాను తల్లో గవర్నమెంట్ స్కూల్కి, రాను రాను తల్లో గవర్నమెంట్ హాస్పిటల్కి అనే రోజులు పోయి వేళ వస్తానమ్మ తల్లో మన గవర్నమెంట్ బడులకు, ఏ వస్తానమ్మ తల్లో మన గవర్నమెంట్ హాస్పిటల్స్కు అనే రోజులు వచ్చాయి. ఆ రోజులు తీసుకురావడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విద్యపరంగా, వైద్యపరంగా వారి the best is doing whole heartedly. ఆయన శిరసును దండం పెడుతున్నా. ఆ దశలో మన ఉద్దానం ప్రజలందరినీ కూడా, మన ఉద్దానమే కాదు, ఎక్కడ పీడిత ప్రజలు ఉంటారో, ఎక్కడ కిడ్నీ బాధితులు ఉంటారో, రిమైన్ వ్యాధులు ఎవరు ఉంటారో, ఎవరైనా సరే ఈ పలాసలో కడుతున్న ఈ పెద్ద హాస్పిటల్కి, ఈ గవర్నమెంట్ హాస్పిటల్ రండి, చూపించుకోండి, గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్ళండి, సర్వీస్ని ఉపయోగించుకోండి. This is yours, this is people's. అందుకని మిత్రులారా, ఎనీబడి ఎల్స్ ఇప్పుడు ఉర్రన్నం తింటామని చూసేవాడిని. ఆయన రెండు రూపాయలు కిలో బెజం పడితే రామారావు గారి నిజంగా ఉర్రన్నం అలా తినేస్తూ దండం పెట్టుకున్నా.
మున్సిపల్ కన్నాలంటే వెక్స్ అయిపోయేవాడిని. ఆ వ్యవస్థను రద్దు చేశాడు రామారావు. ఇంకో దండం పెట్టుకున్నా, ప్రజల వద్ద నిజంగా పరిపాలన అన్నాడు మహానుభావుడు రామారావు గారు. అచీవ్ చేశాడు, చూపించాడు ఆయన. ఇంకా దండం పెట్టా. That is N T Rama Rao. అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ మహానుభావుడు ఆరోగ్యశ్రీ పథకం పెట్టాడు, ఫీజు రీఎంబర్స్మెంట్ పథకం పెట్టాడు. ఆ ఫీజు రీఎంబర్స్మెంట్ పథకంతో ఎంతోమంది పేదవాళ్ళు తమ పిల్లల్ని ఇంగ్లీష్ కాలేజీలో చదువుకున్నారు, ప్రైవేట్ కాలేజీలో చదువుకున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు నిజంగా సెల్యూట్ అండి. ఏ ప్రకారంగా టెక్నాలజీ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, యుగం మారుతుంది, సుఖం మారుతుంది, like this what the best he did it. ఇలాగ నాయకులు ఎవరు ఏం మంచి చేస్తారో వాడు గొప్పతనం చెప్పుకోవాలి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈవేళ ఆయన చేస్తున్న దాంట్లో the best విద్యకి వైద్యకి చేస్తున్నది నభూతున్న భాష. ఆ దశలో ఈవేళ మా కృష్ణమూర్తి గారు ఆ ఉద్యమం చేస్తున్న దశలో ఆ మహానుభావుడు దీని గురించి ఇలా లీడ్ చేస్తున్నాడు, గొప్ప ఉద్యమం చేస్తున్నారు సార్ అని దండం పెట్టితే, ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రకంగా ఫుల్ఫిల్ చేసి మొత్తం నిర్మించి ఇంత గొప్పగా తీసుకొచ్చిన తర్వాత ఇవన్నీ చూస్తే ఆనందం వేసి ఈ ఆనందం మీతో పంచుకుంటున్నాను. ఈ మహానుభావుడు రమ్మన్నాడు, ఒకసారి వచ్చి చూడండి. ఈవేళ అక్కడ కట్టారు హాస్పిటల్ బ్రహ్మాండంగా ఉంది. ఈవేళ వాటర్ మాట్లాడితే రెండు ఎనిమిది వందల పది గ్రామాలకి నీళ్లు సరఫరా ఒక భగీరథ చేస్తున్నాం నిజంగా. సో ప్రజలారా అందరూ ఉపయోగించుకోండి. ఓ మిత్రులారా, ప్రెస్ మీడియా వారా, మీరు మాత్రం ప్రపంచాన్ని తెలియపరచండి. ఈవేళ ప్రపంచంలో ఈ రకమైన బాధితులు నేను ఇందాకన్నా ప్రకారం ఆ రోజు నాలుగు కంట్రీస్ తెలిసినాయి, ఈవేళ తొమ్మిది కంట్రీస్ ఉన్నాయి. ప్రపంచంలో తొమ్మిది కంట్రీస్ ఉన్నాయి. ఈ తొమ్మిది కంట్రీస్ కూడా తెలుసుకొని what to do the best. ఎక్కడో ఒక మంచి చేస్తే ఎలా మనం మంచి చేద్దామని ఒకరికి ఇన్స్పిరేషన్ ఇస్తారో, అలాగే ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఈ యొక్క పథకం ఏమవుతుందో, ఈ హాస్పిటాలిటీ సెటప్ బీభత్సం ఏమవుతుందో ఇన్స్పైర్ అవ్వాలి, అందరూ తెలియాలి. మీరు తెలియపరచ కేంద్రం ఈవేళ మన ఆంధ్రప్రదేశ్ మీద చాలా సవత్తని ప్రేమ చూపిస్తుంది, నాకు చాలా ఏడుపు వస్తుంది. ఎందుకంటే రెండు రాష్ట్రాలు విడిపోయినప్పుడు ప్రత్యేక హోదా కావాలని ఆ రోజు పార్లమెంట్లో కావాలి అని సుష్మా స్వరాజ్, వెంకయ్యనాయుడు గారు మహానుభావులందరూ ఆవేళ ఫైట్ చేశారు. Those so called B J P government, N D A. అలాంటిది ఆ అధికారం వచ్చింది. మీరు నమ్మండి, తిరుమల తిరుపతి వెంకన్నబాబు సాక్షిగా తిరుమలలోనే జరిగింది, తిరుపతిలో జరిగింది. ఎవరు? మన నరేంద్ర మోడీ గారు తిరుమల తిరుపతి వెంకన్నబాబు సాక్షిగా, ఓ ప్రజలారా, ఓ ఆంధ్ర ప్రజలారా, ఓ సోదరులారా, మీరందరూ నన్ను నెగ్గిస్తే తిరుమల తిరుపతి వెంకన్నబాబు సాక్షిగా ఆంధ్రప్రదేశ్ నేను ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పాడు ఆయన. ఎక్కడుంది ప్రత్యేక హోదా? మాట తప్పారు నరేంద్ర మోడీ గారు. The same time ముప్పై రెండు మంది బలిదానాలతో ఏర్పడింది విశాఖ ఉక్కు, ఆంధ్రుల హక్కు.
ఒకరు ఇద్దరు కాదు, స్వతంత్ర సంగ్రామ పోరాటం ఎంత మహత్వమైందో, ఎంత గొప్పదో, చిన్న పిల్లల నుంచి ముసలి వరకు ఎలా పాల్గొన్నారో అలాగే మీకు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే ఉద్యమంలో చిన్న పిల్లల నుంచి ముసలి దాకా పాల్గొని విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కుని అమోఘంగా పోరాటం చేసి నీ ఢిల్లీలో ఉన్న ఇందిరాగాంధీ మెడలు వంచి ఆ ఫ్యాక్టరీని సాధించారు. ముప్పై రెండు మంది బలిదానాలతో లక్షలాది మంది తుపాకీ తూటాలకు గురైనా మళ్ళా కోలుకొని, జైలు పాలైనా మళ్ళా కోలుకొని, నినాదం వదలకుండా, పట్టు వదలకుండా, మెడలు తెప్పకుండా సాధించారు. That is Visakha ఉక్కు ఆంధ్రుల హక్కు. అలాంటి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కుని ఈవేళ నష్టాల బాటలో నడుస్తుందని నువ్వే చెప్పేస్తున్నావు. దాన్ని ప్రైవేటీకరణ చేస్తానంటే ఇదే సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, ఇదే కేంద్ర ప్రభుత్వం దుర్మార్గమా కాదా చెప్పండి? ఎంత దుర్మార్గం అది! ఏ కమిషన్ అయితే ఆ రోజుల్లో విషయం అప్పుడు గంగరాజుకి అమ్మేస్తారు, ఇప్పుడు అదానికి అమ్మేస్తారా? ఇప్పుడు జిందాల్కి అదానికి ఇచ్చేస్తారా? ఇలాగ ఇచ్చుకుంటూ పోతే మొత్తం గవర్నమెంట్ సంపద అంతా ప్రైవేట్ సంపద మొత్తం పెంచుకుంటూ పోతే మొత్తం గవర్నమెంట్ సంపద అంతా ఇలా అయిపోతుంటే మనం ఏమైపోతాం? కాబట్టి ఇలాగా మనకు న్యాయం చేయకుండా అన్యాయం చేస్తున్న ఈ బీజేపీ గవర్నమెంట్ ఏమైతుందో, సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మనకు చాలా అన్యాయం చేస్తుంది. ఇంకా దుర్మార్గం ఏంటంటే రెండు రాష్ట్రాలు విడిపోయేటప్పుడు శ్రీకృష్ణ కమిటీ ఒక ప్రత్యేక ప్యాకేజీ ప్రకటించింది, ముఖ్యంగా ఉత్తరాంధ్రకి. ఆంధ్రప్రదేశ్లో ఉత్తరాంధ్ర అండ్ అనంతపురం జిల్లా రెండు వెనకబడ్డాయి. ఈ రెండింటికి మీరు ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వాలన్నారు ఆయన శ్రీకృష్ణ కమిటీ. దాన్ని మీరు గౌరవించారా? రైల్వే జోన్ ప్రత్యేక రైల్వే జోన్ ఇచ్చారా మీరు? ఏ ఎవరు ఏమి చేయరు, మొత్తం విశాఖ స్టీల్ ప్లాంట్ని మీరు అమ్మేస్తారు. ప్రత్యేక హోదా ఎవరు ఏమి చేయరు. ఇలాగ ఎన్ని చేయకుండా ఇలాంటి హాస్పిటల్స్లో ఏమైనా కడుతుంటే నిధులు మంజూరు చేయరు మీరు. గవర్నమెంట్ షేర్స్ ఏమైతే సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అవి మంజూరు చేయరు. అలా కాకుండా అయ్యా నరేంద్ర మోడీ గారు మిమ్మల్ని ఒక విజ్ఞప్తి చేస్తున్నాం, దయించి శ్రీకృష్ణ కమిటీలో ఏ ప్యాకేజీలో ఏం చెప్పాడో వెనుకబడి ఉన్న ఈ ఉత్తరాంధ్ర, అందులో ముఖ్యంగా ఉద్దానం, ఇటువంటి వాటికి కానీ మొత్తం నుంచి కూడా అక్కడ రాయలసీమకి మీరు ప్రత్యేక ప్యాకేజీ పట్టిస్తానని చెప్పారు కదా, దాన్ని హానర్ చేయండి. ఇలాంటి గొప్ప గొప్ప కార్యక్రమాలకి రాష్ట్ర ప్రభుత్వంతో పాటు ఓ సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, మీరు మాకు పెద్దమ్మ, ఇక్కడ మా అమ్మ అయితే రాష్ట్ర ప్రభుత్వాలు, మీరు మా పెద్దమ్మ, పెద్దమ్మగా మీరు మమ్మల్ని ఆదుకోండి, సాదుకోండి, ఆశీర్వదించండి, నిధులు మంజూరు చేయండి అని నేను విజ్ఞప్తి చేస్తూ ఇంత గొప్ప కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి పెద్దలు కృష్ణమూర్తి గారికి, పెద్దలందరికీ నమస్కారం. ఎందుకంటే ఈయన గురించి ఎందుకు నేను చాలా రెస్పెక్ట్ఫుల్గా చెప్తున్నానంటే ఇందాక ఈయన గురించి చెప్పా, ఈయన ఎంబీ బేస్, అలాగే ఉద్దానం నాకు తెలిసి పెద్దలందరూ మేధావులు చెప్పారు. ఈ కాలేజ్ ఈ కాలేజ్ ఒక పాత్రికేయ మిత్రుడు కూడా అసలు వాడి the base అని కూడా అడిగాడు ఆయన. నేనేం డాక్టర్ని కాదు కానీ అరవై తొమ్మిదేళ్ల వయసులో ఇలాంటి పెద్దలందరూ చెప్పింది విని నాకు నాకు అంత మాట్లాడింది. ఏ మనిషికైనా సరే ఇవాళ వాటర్ మోస్ట్ ఇంపార్టెంట్. ఈ ప్రాంతంలో ఈ భూగర్భ జలాల్లో Because of this globalization, the mechanization, ఈ నూతన ఆర్థిక విధానాల వల్ల, డబ్బే ప్రధానం అయిపోవడం వల్ల, వ్యాపారమే ప్రధానం అయిపోవడం వల్ల సో మెనీ ఎరువులు బీభత్సంగా వచ్చేసి మొత్తం అంతా జీడి మామిడి తోటల మీద, కొబ్బరి చెట్ల మీద, వాటి మీద, వీటి మీద మొత్తం బీభత్సంగా పూసేయడం వల్ల అవి భూగర్భ జలాలు ఇంకిపోవడం. అలా ఇక్కడ ఉన్న కొన్ని కొన్ని రాళ్ళు, ఆ శిలాజాలం, ఆ కెమిస్ట్రీ ఏమవుతుందో దానివల్ల because of these factors తాగే నీరు, తినే తిండి, పీల్చే గాలి సమ్ పొల్యూట్ అవడం వల్ల, అది తగిన వాళ్ళు ఈ విధంగా అవడం వల్ల జరుగుతుందనే ఉద్దేశంతో మీలాంటి వాళ్ళు మానవులు ఫీల్ అవుతుంది. దానికి వారు రీసెర్చ్ చేస్తున్నారు. సెల్యూట్. ఎంత బీభత్సంగా జరుగుతుందో దీనికి మూలం కావాలి, మూలం కావాలి. ఈవేళ కిడ్నీ బాధితులు చూస్తే మనకి ఏడుపు వస్తుంది. ఇల్లు గుల్ల మొత్తం హోనం, కష్టపడేవాడు మొత్తం కిడ్నీ వచ్చిన పేరెంట్ను ఎవరైనా పట్టుకుని హాస్పిటల్ తీసుకుని వెళ్ళారు, సంపాదన దాన్ని పెట్టారు, బతికితే హ్యాపీ, చనిపోతే మళ్ళీ ఏడుపు. చివరికి తన తండ్రిలో తన తల్లిలో చనిపోకూడదని చివరికి కిడ్నీలు ఇచ్చుకున్న కొడుకుని చూస్తున్నాం, కిడ్నీలు దానం చేస్తే కూతురు చూస్తున్నాం, ఎవరో బయట వాళ్ళు చూస్తున్నాం. That is the fate of our Uddanam. So ఈ రకమైనటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నది ప్రపంచంలో ముఖ్యంగా నాలుగు దేశాల్లో ఉన్నాయి. One is El Salvador, next one is Barbados, third one is Uddanam, fourth one is Sri Lanka. ఆ బర్బడోస్లో ఆ కంట్రీలో ఈ రకమైన ప్రాబ్లం వస్తున్నప్పుడు ఏంటి నాకు డాక్టర్లు అందరూ కూడా, సైంటిస్టులు అందరూ కూడా కనుక్కుంటే పండిస్తున్న గోధుమతో పాటు కొన్ని మీకు గడ్డి పీకల కొత్త కొత్త దుర్మార్గమైనటువంటి కలుస్తా, I mean దాన్ని ఏమంటారు ఇప్పుడు, కలుపు మొక్కలు పుడతాయి. ఆ గోధుమ గింజలతో పాటు కలుపు మొక్కల గింజలు కూడా అందులో కలిపి మిక్స్ అయిపోవడం వల్ల, అవి తినడం వల్ల అక్కడ వ్యాధి వచ్చింది అని కనుక్కున్నారు డాక్టర్స్. ఏనాడైతే గోధుమ మొక్కలతో పాటు కలుపు మొక్కలు వేరు చేసేసారో అప్పుడు అక్కడ హెల్తీగా ఉన్నారు. So doctors, scientist are most important next to God. So ఈవేళ అక్కడ కూడా ఇక్కడ కూడా ఈవేళ they are doing the test. కాబట్టి ఇలా టెస్ట్ చేయడానికి ఈవేళ పిల్లి కృపారాణి గారి హయాంలో కానీ, చంద్రబాబు నాయుడు గారి హయాంలో కానీ, కాంగ్రెస్ హయాంలో కానీ మీరు చూసుకోండి మిత్రులారా, కొంత కొంత బడ్జెట్స్ కేటాయించడం ఆపేయడం. ముఖ్యంగా స్టేట్ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ముఖ్యంగా హెల్ప్ లేదు, కోఆపరేషన్ లేదు. ఇది మొత్తం భారతదేశం మొత్తం అంతా బేర్ చేయాలి. కేవలం సెంట్రల్ గవర్నమెంట్ ఇండియాకి పన్నులు కట్టేది అక్కడ నార్త్ ఇండియన్స్, అక్కడ ఢిల్లీ వాళ్ళే కాదు, all over India. Our is secular country, federal state. కాబట్టి మీరు ఇక్కడ స్టేట్కి మీరు కేటాయించాలి నిధులు. కృపారాణి గారు ఢిల్లీలో ఫైట్ చేసినా సరే థర్టీ పర్సెంట్ థర్టీ ల్యాక్స్ మీరు కేటాయించిన తర్వాత ఆపేస్తే ఎవరు చేస్తారు? సో నిధులు లేవని ఏ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అప్పటిదాకా కూడా చేయలే. మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేయడం చేయడం కాకుండా ఉద్దానం వచ్చి ఇక్కడికి వచ్చి ఇదిగో నేను కన్నా గవర్నమెంట్ అధికారం తీసుకొస్తే, మీరు తీసుకొస్తే, నేను కన్నా వస్తే ఇక్కడ నేను రీసెర్చ్ సెంటర్ పెడతాను, కిడ్నీ బాధితులు లేకుండా హాస్పిటల్ పెడతాను అని చెప్పడమే కాదు, ప్రజలు నెగ్గించారు. నెగ్గించిన తర్వాత ఇక్కడ అయినా ఓపెన్ చేశాడు, మళ్ళీ నెక్స్ట్ అయినా దానివల్ల ప్రారంభం చేశాడు. ఎన్ని వందల కోట్లు పెట్టండి, దగ్గర దగ్గర ఎనిమిది వందల కోట్లు పెట్టి బడ్జెట్ని గిడ్జెట్ పక్కన పెట్టాడు. ముందు బాగుండాలనుకున్నాడు ఆయన. అక్కడ హీరమండలంలో ఉన్న ఏ రిజర్వాయర్ అవుతుందో అక్కడి నుంచి నీళ్లు తెప్పించి, నిజంగా నేను నేను చూసామని ఏం వండర్, ఒక భగీరథ యత్నం ఆ మహాతల్లి ఆ ప్రాజెక్టు జలాలను శుద్ధి చేస్తున్న కార్యక్రమం. అది మాలముట్టు ఏ ఊరు పేరండి అది? మెళియాపుట్టి. ఆ మిలియాపుట్టిలో మొత్తం చేయడం, అక్కడి నుంచి కాలువ ద్వారా మొత్తం ఇళ్ళ ద్వారా పైపుల ద్వారా మొత్తం ఎనిమిది వందల పది పైగా గ్రామాలకి పంపించడం ఒక భగీరథ యత్నం, వాటర్ ప్లాంట్స్. అందులో భాగంగా ఇక్కడ సీదిరి అప్పలరాజు గారు కూడా నేను మిత్రుడు చెప్పాడు, ఇలా పైప్ లైన్స్ పెట్టడంలో బాగా ఫాస్ట్గా వెళ్ళడంలో what the best contribution as a minister and నియోజకవర్గ ఒక ఎమ్మెల్యేగా ఇందాక వారు చెప్పాడు what the best it it. So ఎవరు చేసినా మంచి ఇస్తే మనం హ్యాపీగా మెచ్చుకోవాలి. ఈ దశలో గత కాలం నుంచి దగ్గర దగ్గర వందేళ్ల నుంచి ఉన్న ఇష్యూ ఏమైతే బయట తీసుకొచ్చారు పెద్దలు, అలాంటి ఇష్యూని ఎన్ని గవర్నమెంట్లు వచ్చినా ఏదో కూడా యాక్టివ్గా ముందుకొచ్చి ఒక ఇన్ని కోట్లు పెట్టి నిధులు మంజూరు చేయకుండా ఏదో కొంత కొంత పెడుతూ అలా వెళ్ళిపోతూ కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ఎనిమిది వందల కోట్లు పెట్టి మొత్తం ఇక్కడ రీసెర్చ్ సెంటర్ పెట్టడమే కాదు, రెండు వందల పది పైన పడగదులు పెట్టడమే కాదు, కేవలం కిడ్నీ బాధితులకే కాదు, వీళ్ళకే కాదు, అందరికీ ఆల్ పేషెంట్స్ ఎవరికైనా సరే వాళ్ళకి హెల్త్ ఇవ్వడం కానీ ఇది చేయడంలో నిజంగా సెల్యూట్ టు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఎక్కడ విద్యా వైద్యం ఉంటుంది అక్కడ మనిషి బాగుంటాడు. Why because మిత్రులారా మీరు నమ్మండి, ఎంత దారుణమైన నోషన్ మనలో వచ్చిందంటే because of privatisation. Private స్కూల్కి వెళ్తేనే కానీ పాఠం రాదు, ప్రైవేట్ కాన్వెంట్కి వెళ్తే కానీ ఇంగ్లీష్ రాదు, గవర్నమెంట్ బడుల్లో మనకి ఇంగ్లీష్ నేర్పరు, గవర్నమెంట్ బడుల్లో మనకు పాఠాలు రావు అని పేదవాడు కూడా తనకున్న ఆస్తుపాస్తులన్నీ అమ్మేసుకుని బిడ్డల భవిష్యత్తు కోసం పల్లెటూరు నుంచి పట్టణాల నుంచి కూలీలుగా ఉంటూ కూడా ఆ బిడ్డలు ఇవాళ కాన్వెంట్లో ఇంగ్లీష్ కాన్వెంట్ చదివిస్తున్నారు. ఆ దశ నుంచి ఎవరైనా పేదవాడు కూడా ఏదైనా జబ్బు వస్తే గవర్నమెంట్ ఆసుపత్రికి వెళ్తే జస్ట్ నీళ్లు పోస్తారు, రంగులు ఇస్తారు, ఇక్కడ వద్దురా బాబు, రయే తల్లి పోదాం మన ఊరి దవాఖానకు అని అంటే రాను రాను తల్లో లంచాల దవాఖానకు అని ఫీతో మనం ఎక్కడ పోదాం, ప్రైవేట్ హాస్పిటల్ పోదాం అనే నోషన్తో అలా ఉన్న దశలో ప్రైవేట్ స్కూల్స్కే కాదు, ప్రైవేట్ హాస్పిటల్స్కే కాదు, అక్కడే మీకు బెటర్ గొప్ప వైద్యం దొరుకుతుంది, విద్య దొరుకుతుంది కాదు, గవర్నమెంట్ బడుల్లో కూడా గొప్ప విద్య దొరుకుతుంది, గవర్నమెంట్ హాస్పిటల్ కూడా గొప్ప వైద్యం దొరుకుతుంది. కాబట్టి ఓ ప్రజలారా, మీరు కడుతున్న పన్నులతో మా ప్రభుత్వాలు రన్ చేస్తున్నాయి కాబట్టి మా ప్రభుత్వం మీ ప్రజల కోసం విద్య వైద్యం ఇంపార్టెంట్, ఎప్పుడు రెండు ఉంటాయి అప్పుడే అభివృద్ధి ఉంటుంది. కాబట్టి ఇదిగో నా స్కూళ్ళల్లో నా బడుల్లో నేను ఇంగ్లీష్ మీడియం పెడుతున్నాను, అంటూ ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టి but the best contribution is doing the Jaganmohan Reddy garu. Why because మిత్రులారా, మీరు నమ్మండి, నేను బిఏ చదువుకున్నాను. అరవై తొమ్మిది ఏళ్ళు ఇక్కడున్న మా గజేశ్వరరావు గారి వయసు అంత తెలియదు కానీ డెబ్బై ఐదు. నాకంటే ఈయన ఒక్కడే పెద్దాడు, వీళ్ళందరికీ నేనే పెద్దవాడిని. నేను ఒక సామాన్య రైతు బిడ్డని, నేను ఉత్తరాంధ్ర మూలాలు ఉన్నవాడిని. ఆ రోజుల్లో నేను బిఏ చదువుకున్నా. ఇంగ్లీష్ అంటే మా భయం, ఓ ఫోబియా, తప్పేవాడిని, మళ్ళా గట్టి పాస్ అయ్యేవాడిని, మళ్ళా బిఏకి వచ్చా. భగవంతుడా, ఇక్కడే ఇంగ్లీషు హై స్కూల్ టెండెన్స్ వరకు మళ్ళీ ఎన్నిసార్లు తప్పుతానో ఏంటో, నాకు ఇంగ్లీష్ మీడియం చేత కాదు, అంతా ఇంగ్లీష్లో ఉంటుందని భయపడుతున్న రోజుల్లో, ఎందుకంటే తరతరాలుగా ఈ భారతదేశంలో కొన్ని వర్గాలు మాత్రమే చదువుకి దగ్గర ఉన్నారు, అలవాటు పడ్డారు. వాళ్ళకి ఎవరికైతే ఇంగ్లీష్ మీద అనుకూలం ఉందో, ప్రైవేట్లో వినగలరు, చెప్పించుకోరు, వాళ్ళు మాత్రమే. Remaining ninety percent poor people are they are away from this English medium. అలాంటి దశలో నాకు ఇంగ్లీష్ రాదు బాబోయ్, మళ్ళీ ఫెయిల్ అయిపోతాను బాబోయ్ అని ఫీల్ అవుతుంది.